ప్రకారం పూర్వం వజ్రనాభ అనే రాక్షసుడు ప్రజలను హింసించడం చూసి బ్రహ్మదేవుడు తన చేతిలోని తామర పువ్వునే ఆయుధంగా చేసుకొని ఆ రాక్షసరాజును సంహరించాడు. ఆ సమయంలో ఆ తామర పువ్వు రేకులు ఈ ప్రదేశంలో పడి సరస్సుగా ఏర్పడింది. పుష్పం, కరం అనే రెండు పదాల నుంచి పుష్కరం అనే పేరు వచ్చింది. పుష్పం అంటే పువ్వు, కరం అంటే చెయ్యి. బ్రహ్మదేవుని చేతి నుండి పడిన పువ్వు అనే అర్థంతో పుష్కరం అనే పేరు వచ్చింది. వజ్రనాభ సంహారం అనంతరం సృష్టికర్త బ్రహ్మ లోక కళ్యాణం కోసం ఇక్కడ యజ్ఞం చేయాలని సంకల్పించాడట. సుముహూర్తం ఆసన్నమవుతుండటంతో సరస్వతీదేవి తీసుకుని రమ్మని తన కుమారుడైన నారదుణ్ణి పంపిస్తాడు. నారదుడు వెళ్ళేసరికి ఆమె సిద్ధంగానే ఉంటుంది. కానీ నారదుడు కలహాలు సృష్టించాలనే కోరికతో నువ్వు ఒక్కదానివే వచ్చి అక్కడ ఏం చేస్తావు, మీ స్నేహితులను తీసుకురా అని సలహా ఇచ్చాడు. అందువలన సావిత్రి తన సహచరులైన లక్ష్మీ పార్వతులతో కలిసి వద్దామని ఆగిపోయింది. సరస్వతీదేవి, సావిత్రీదేవి ఒకరే గుర్తుంచుకోండి. యజ్ఞవాటిక యందు అందరూ ఋషులు, దేవతలు సిద్ధంగా ఉన్నారు. ముహూర్త కాలం దగ్గర పడుతుంది. సావిత్రీదేవి జాడలేదు. ముహూర్త సమయానికి యజ్ఞం ప్రారంభించాలనే తలంపుతో బ్రహ్మ ఇంద్రుణ్ణి పిలిచి ఒక అమ్మాయిని చూడు, ఆమెను పెండ్లాడి యజ్ఞాన్ని ప్రారంభిస్తానని చెబుతాడు. దాంతో ఇంద్రుడు సమీపంలోని పాలమ్ముకునే ఒక అమ్మాయిని తీసుకువచ్చాడు. ఆ అమ్మాయిని గోవుతో శుద్ధి చేశారు. గోవుతో శుద్ధి చేయబడింది కాబట్టి ఆమెకు గాయత్రి అనే నామకరణం చేసి నిర్ణీత సమయానికి యజ్ఞం ప్రారంభిస్తారు. యజ్ఞం పూర్తవుతున్న సమయానికి సావిత్రీదేవి అక్కడికి వచ్చి బ్రహ్మ పక్కన మరో స్త్రీ కూర్చుని ఉండగా చూసి ఆగ్రహించి బ్రహ్మదేవునితో సహా అక్కడున్న వారందరినీ శపిస్తుంది. భర్తను వృద్ధుడైపోమ్మని, అతనికి ఒక్క పుష్కరిణిలో తప్ప మరెక్కడా ఆలయాలు ఉండవని శపిస్తుంది. అన్ని యుద్ధాలలో ఓటమి తప్పదని ఇంద్రుణ్ణి, మానవ జన్మ ఎత్తి భార్య వియోగంతో బాధపడతావని విష్ణువుని, శ్మశానంలో భూత ప్రేత గణాలతో సహజీవనం చేయమని శివుణ్ణి, దారిద్ర్యంతో ఇల్లిల్లు తిరిగి భిక్షాటన చేసుకుని బ్రతకమని బ్రాహ్మణులను, దొంగలచే ధనమంతా పోగొట్టుకుని నిరుపేదగా మారమని కుబేరుణ్ణి శపిస్తుంది. తరువాత ఆమె రత్నగిరి పైకి వెళ్లి తపస్సు చేసి నదిగా మారిందని అంటారు. ఇప్పుడు ఆ రత్నగిరిపై చిన్న ఆలయం ఉంది. ఆ ఆలయాన్ని మనం తరువాత దర్శిద్దాం. సావిత్రి వెళ్ళిన తర్వాత బ్రహ్మదేవుడు యజ్ఞాన్ని పూర్తి చేయమని బ్రాహ్మణులను కోరగా దానికి వారు తమను శాప విముక్తుల్ని చేయమని, ఆ తర్వాతే యజ్ఞక్రతువుని చేస్తామని అంటారు. అప్పటికే యజ్ఞఫలంతో సిద్ధించిన శక్తులతో గాయత్రీదేవి పుష్కర్ ప్రముఖ తీర్థక్షేత్రంగా వర్ధిల్లుతుందని, ఇంద్రుడు తిరిగి స్వర్గాన్ని గెలుచుకుంటాడని, విష్ణుమూర్తి రామునిగా జన్మిస్తాడని, బ్రాహ్మణులు గురువులుగా గౌరవాన్ని పొందుతారని శాప తీవ్రతను తగ్గించింది. బ్రహ్మ దేవాలయాలు అరుదుగా అక్కడక్కడా ఉన్నా అవి ఈ ఆలయంలాగా ఉండవు. బ్రహ్మదేవుడే స్వయంగా స్థలాన్ని నిర్ణయించగా యుగాంతాన విశ్వామిత్రుడు ఈ ఆలయాన్ని కట్టించాడని అంటారు. పుష్కర్ 2 సార్లు మొఘల్ దండయాత్రలో పూర్తిగా ధ్వంసమైంది. తరువాత మళ్లీ 14వ శతాబ్దం.